ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నది గమనించండి, టెట్ హాల్ టికెట్లు విడుదల. ఇది దిశ పేపర్లో వచ్చినటువంటిది. దిశ డైనమిక్ బ్యూరోలో ఈరోజు ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చినటువంటి న్యూస్ ఇది. జనవరి రెండు నుంచి పరీక్షలు. ఏముందో ఒకసారి గమనించండి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ హాల్ టికెట్లు విడుదలయ్యాయి. ఇప్పుడు ప్రజెంట్గా ఈ వీడియో నేను సెవెన్ థర్టీకి చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ లేదు, కానీ ఇక్కడ దిశ పేపర్లో మాత్రం ఇవ్వడం జరిగింది. జనవరి రెండు నుంచి ఇరవై వరకు జరగనున్న ఈ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లను ఇవాళ అధికారులు రిలీజ్ చేశారు. అభ్యర్థులు వారి హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్, ఇక్కడ అధికారిక వెబ్సైట్ ఇది యాక్చువల్లీ టెట్ అప్లికేషన్ చేసినప్పుడే ఆ వెబ్సైటే, అందులో ఒకసారి చెక్ చేయండి, అందులో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్కు రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించిన దరఖాస్తు ఇప్పటికే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది తేదీల్లో టెట్ పేపర్ వన్, జనవరి రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పేపర్ టూ పరీక్షలు నిర్వహిస్తారు. రెండు సెషన్లలో ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు, మధ్యాహ్నం రెండింటి నుంచి నాలుగున్నర గంటల వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ఇక్కడ విషయం ఏంటంటే హాల్ టికెట్లు విడుదలైనాయని నాలుగున్నరకు వచ్చినటువంటి డైనమిక్ బ్యూరోలోనే దిశ పేపర్లో వచ్చింది. ఇప్పటివరకు అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం అప్డేట్ కాలేదు. మీరు కూడా ఒకసారి కావాలంటే చెక్ చేయండి. నాకైతే అప్డేట్ అయితే కనిపిస్తలేదు, మీరు ఒకసారి చూడండి.